ఇప్పుడు మేము శివరాత్రి షార్ట్ ఫిలిం తీస్తున్నాం, అందుకనే నేను శివునిలాగా రెడీ అవుతున్నా ఈరోజు.
ఆ వీడియోలో భాగంగా మా మనుని శివునిలాగా రెడీ చేస్తాను. ఎలా రెడీ చేస్తానో మీకు చూపిస్తాను. ఓకేనా?
చూడండి, ఇదే
రెడీ చేద్దామా?
రెడీ.
శివుని సెట్.
శివుని డ్రెస్ సెట్ మొత్తం అన్ని.
ఆన్లైన్లో బుక్ చేసినాం, ఇప్పుడు వచ్చింది. దీని అయితే ఓపెన్ చేసి అయితే శివునిలా రెడీ చేస్తాం.
ఇలా కందగాడు ఉన్నదా?
లేదు,
కందగడ్డ ఉండదు,
అదే కొంచెం తింటే మంచిగా ఉండు.
అరే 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 అరే, ఏంట్రా ఇది?
కందగడ్డ కాదు అది.
చూడండి స్నేక్
ఓన్లీ అవి శివునియే.
నాగరాజ నాగరాజ
చూడండి ఫ్రెండ్స్,
ఓ నాగరాజ చూడండి చాలా పెద్దగా ఉన్నది.
విగ్గు అఘోరా
విగ్ ఎలా ఉందో చూడండి.
కాన్
ఓ నాలో వేసుకుంటే ఈ పాము.
శివుని విగ్గు,
ఇదైతే విగ్ అయితే నేను వేసుకుంటా.
డమరుకం.
డమరుకం.
డమరుకం చూడండి, డమడమడమడమడమడ ఇట్లా అని డమరుకం.
చూడండి,
అయ్యో ఎట్లా కొట్టాలి?
ఓ శివుని డ్రెస్సు అంటే ఇది పులి పులి సార్కలు ఉన్న డ్రెస్ వేసుకుంటాడు కదా శివుడు, అందుకోసమే శివుని డ్రెస్సు చాలా బాగుంది.
అయ్యో టాకటాక్
కుమార్ గారు అయితే వేరే ఉన్నాడు.
టాకటాక్.
ఇంకేమున్నాయి?
ఇగో ఇగో
ఇవి చేతులకు కట్టేటివి చూసారు కదా.
అట్లా కాదు కుమార్ గారు. అయ్యో
నీకు కూడా రాదు సాయి,
ఇంకోలికి రా, నాకు వస్తుంది ఇదే
నాకు వస్తుంది.
ఇగో బొట్టు, శివుని బొట్టు.
అటకట అంటలేదు
చూడండి ఫ్రెండ్స్, మెడలో శివునికి రుద్రాక్ష మాల కూడా వచ్చింది ఇందులో. చాలా బాగుంది రుద్రాక్ష మాల. ఓకే ఫ్రెండ్స్, అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము.
నీ.
manu ఇప్పుడు రెడీ అవుతావా శివునిలాగా? ఓకే రెడీ చేస్తాను. ఓకే manu షర్ట్ ఇప్పుకున్నానా?
బా చూడండి నాగరాజా, నాగరాజా వేసుకో మనీగా డ్రెస్.
నాగరా.
ఇట్లా వేసుకునేవా నేను వేస్తాను.
పాము చూడు ఎట్టుంది కుమారిగో.
అట్లనేనా అది?
ఇట్లనే ఇటు పట్టు manu, చెయ్యి ఇటు పెట్టిరా నాన్న.
అయిపోయింది.
అయిపోయింది డ్రెస్సింగ్.
పాము
ఫస్ట్ పాము పెట్టుకుంటావా?
కూసో, ఇది పెట్టాలి ఫస్ట్.
విగ్గు పెట్టుకోవా?
కూసో నాన్న.
విగ్గు పెట్టుకో ఫస్ట్, విగ్గు పెట్టుకో.
శివుని వెంట్రుకలు పెట్టుకో.
ఇది మంచిగున్నది పాము అయితే.
సెట్ అయిందా? మంచిగా ఉందా?
సాదుకుంటావా మనం పాముని?
మంచిగా ఉందా?
కొంచెం ఇటు
జుట్టు కనబడుతుందా?
ఏం కాదు, ఇంట్లో కలిసిపోతే పట్టు చిన్నగా.
మన ఎంటుకలకి ఇట్లా అనుకో, ఇట్లా శివుని లెక్క ఇట్లా అనుకో, చదువుకో.
ఆగు manu,
ఓకేనా? ఓకే విగ్ పెట్టాను.
మమ్మీ
ఇది వేయాలా?
ఇంకేం రాలేదా?
manu ఇటు పట్టు.
ఇంక ఉంటాయి చేతుకు కమ్మలు, చెవులకు కమ్మలు, చేతుకు అవి ఉంటాయి.
manu
చేతులకు కూడా వచ్చినాయి రుద్రాక్ష మాల.
ఇటు తిరుగు నాని, ఇవి కడతా.
ఇక్కడ పెట్టు manu, మమ్మీ పెడుతుంది.
రెండింటికి రెండు చేతులకు రెండు అయిపోయినాయి కదా చిన్నమ్మ. మరి ఇది ఎక్కడ పెడతారు?
కాలుకు
అది కాదు, తప్పు సాయి,
మరి మరి కాలు కట్టుకుంటారుగా
అట్లా అనద్దు కాలుకు.
కాలు కాదు
మెడక.
అది, ఇంకో చేయి కాడ, రెండు చేయికి,
రెండో చేయిగా, రెండు చేయిలకు అయిపోయినాయిగా.
రెండు చేతులకు కట్టినావుగా,
ఇంకొక కాడ, ఇంకో ఒక చేతికి రెండు జాగాలలో.
ఆహా, ఇక్కడనా కంకణం కట్టుకున్నట్ట.
కాలు కట్టుకోరా, కాలుకుంటే ఇక కడాలా.
కమ్మలు మంచిగా ఉన్నాయి సాయి, నువ్వు పెట్టుకుంటావా? మనోని కమ్మలు పెట్టుకోవస్తుందా? పెట్టుకో.
పెట్టుకుంటాడు పెట్టుకుంటాడు.
manu నాకు ఒక డ్రెస్ కొని అట్లాంటిది నేను వేసుకుంటా.
కొనిత్తా.
అరే మంచిగానే పెట్టుకున్నారు కానీ టైట్ పెట్టుకున్నావురా. ఓకే, మనకు ఇప్పుడు మంచిగా మేకప్ వేయాలి, ఎందుకంటే మంచిగా ఉండాలి కదా.
సాయి రాత్రి ఇంటికాడ నిద్రపోలేదా?
నైట్ జాగారం కదా.
అయ్యో జాగారం చేసినావా, అందుకే ఇలా
ఇటు పట్టున్నాను, ఇటు తిరుగు ఇట్లా.
మమ్మీ పౌడర్.
అవునరా సాయి, ఇటు చూడు మంచి కొడుతుందా?
మంచిగానే కొడతాడు తెల్లగా.
అరే మస్తు తెల్లగా అయింది కైలాసం పోయి వచ్చిందా?
ఇక మేకప్ వేసిన వాళ్ళు ఎవరైనా తెల్లగానే అవుతారు కానీ
అంతేనా?
అది ఉండడే తెల్లగా ఉంటాడు మనగాడు కానీ.
తెల్లగా ఉంటాడు కాబట్టి. అబ్బా
అబ్బాయి ఇంకా తెల్లగా అయింది అసలు. అది లేదు అమ్మమ్మ, మన సబ్బు కలర్ లాంటిది ఏం లేదా, పిండి గిట్ల రత్తిగా సూపర్ ఉంటుంది.
ఇక అది వద్దు.
అమ్మ శివునితో మాట్లాడుతాను తర్వాత రాపు.
ముద్దత్తాడు,
అంతేనా?
ముద్దు
నీకేమైనా కోరికలు ఉంటే చెప్పు, రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టుకుంటావా? ఇప్పుడే ఇస్తాడు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా మనకైతే శివుడి బొట్టు పెడతాను. ఎలా పెడతానో చూడండి. విభూది కాదు కాదు,
అదేంటి పిండి అమ్మమ్మ?
విభూది శివుంది.
విభూది.
చెంపలేసుకో చెంపలేసుకో.
శివునికి విభూది అంటే ఇష్టం.
అంటే ఎక్కడ తెచ్చిరా? అనాలి ముఖేసిరా?
ఇది కొనుక్కొచ్చినాం బయట.
కొనుక్కొచ్చి సాయి నీకేం తెలియదు కానీ
నాకేం తెలియదు కుమారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి శివుడి బొట్టు పెట్టడం కోసం విభూదిని అయితే నా చేతిలో కొంచెం వేసుకొని వాటర్తో తడిపేశాను. ఒక చిన్న పుల్ల తీసుకొని ఇప్పుడు బొట్టు ఎలా పెడతానో చూడండి. ఏంటి రమను,
మంచిగానే ఉన్నాయి.
చూడండి, నాకైతే ఈ వైట్ బొట్టు పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా మమ్మీ నాకైతే
శివుని బొట్టు, శివుని కన్ను అంటే వైట్ బొట్టులో మధ్యలో శివుడి కన్ను ఉంటుంది కదా, అది రెడ్ కలర్తో పెడుతున్నాను.
మూడో కన్ను.
మూడో కన్ను ఎలా పెడుతున్నానో చూడండి.
మమ్మీ ఈ కన్నును చూసి పెట్టే.
కదలకు manu మంచిగా రాదు.
ఇట్లుండు manu కదలకు, మంచిగా ఉన్నాడు manu. కనబడకుండా మంచిగా ఉన్నావు అంటన్నా, కనబడ్డ వాళ్ళు కాదు.
ఓకేనా? ఓకే, రెడ్ బొట్టు పెట్టడం అయితే అయిపోయింది.
ఇటు చూడు మనం ఒకసారి. ఏ సూపర్ ఉన్నావు. ఏ సాయి, శివుడు రాడాయన లే చూడు లే.
ఓకే, రెడ్ బొట్టు పెట్టడం అయిపోయింది.
నిద్ర
అన్నీ రెడీయా? ఒక నాగరాజు అయ్యాలా మెడలా?
నాగరాజుడు వస్తాడు లేవే లే.
manu నాగరాజు ఇట్లా రావాలి. manu ఒకసారి లేనానా, ఎట్లున్నావు?
సూపర్ ఉన్నాడు కదా కుమారన్న మనం.
manu మొత్తం రెడీ అయ్యిండు. ఎట్లున్నాడు?
సూపర్ ఉన్నాడు
మంచిగా ఉన్నాడు. ఆ డమరకం కూడా పట్టుకున్నాడు. సూపర్ ఉన్నాడు శివయ్య.
శివయ్య.
ఇక్కడ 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 శివయ్య ఇక్కడ కూర్చోవాలి.
శివయ్య రా శివయ్య,
మస్తున్నాడు శివుడు, మంచిగా ఉన్నాడు. అబ్బో బోలా శంకరుని లాగానే ఉన్నాడు.
ఇక్కడ కూర్చో. కిందికి అనుకో మంచిగా ఇది.
డ్రెస్
ఓకే శివయ్య,
పామేట చూస్తాను శివయ్య, అలిగిందా?
ఓకే ఫ్రెండ్స్, మా manu ఎలా రెడీ అయ్యాడో చూశారు కదా, శివుని లాగా చాలా మంచిగా ఉన్నాడు కదా, బాగున్నాడు మా manu శివుని గెటప్లో. డమరుకం కూడా ఎలా మోగిస్తున్నాడు, సేమ్ శివుని లాగానే మోగిస్తున్నాడు కదా.
అలాగనే మోగిస్తున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము షార్ట్ ఫిలిం తీస్తా.
ఓం నమ శివాయ నమ శివాయ, హర హర నమ శివాయ అను సాయి.
అరే అరే మహాదేవా,
శంభో శంకర.
శంభో శంకర.
గుడికి పోతానికి ఇంత మంచిగా ముఖం.
యా
ఓకే ఫ్రెండ్స్, మా మనునైతే కృష్ణుని లాగా రెడీ చేశాను.
ఓకే ఫ్రెండ్,
చిన్న కన్నయ్య అవుతాడు మా manu ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మ అయితే నన్ను కృష్ణుడిలాగానైతే రెడీ చేస్తుంది.
దానికోసమే ఇక్కడ అన్నీ ఉన్నాయి. డ్రెస్ కూడా తీసుకొచ్చాము ఆన్లైన్లో. చూద్దాం ఇప్పుడు కృష్ణుని ఎలా రెడీ చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఈ షర్ట్, టీ షర్ట్ ఇప్పు.
ఈ డ్రెస్ మంచిగా ఉంది కదా, అరే కలర్ఫుల్గా కదా విష్ణు.
అవునండి.
అబ్బో పాయింట్ అయితే పట్టుగా వచ్చింది, పట్టు బార్డర్ తోటి బాగుంది కదా.
మమ్మీ
చూడురా మనం ఎట్లుందో.
ఇగో ఇట్లా
పాయింట్ ఇప్పు, ఇది ఇప్పు, ఇది వేస్తా.
సరే
మంచిగా వచ్చిందిరా manu.
మమ్మీ నెమలిక, ఇగో మమ్మీ నెమలికనే.
అరే ఈ సెట్ మంచిగా ప్యాకింగ్ తోటి వచ్చిందిరా.
ఇది అసలైందేనా?
ఇక్కడ నెమలి పింఛం.
రియల్ నానే మమ్మీ.
కండువ.
ఇది ఏంటిదే?
కిరీటం. ఇగో నిల్చో manu.
కిరీటమా? మస్తుంది. ఇది ఏంటిదే మమ్మీ?
ఇది నడుము పట్టి అంటారు ఇట్లా మంచిగా. ఓకే, ఇది జరుపుకో, ఇది జరుపుకోది, ఇట ముందుకు జరుపుకో, ఇంకా కొంచెం ఇట్లా.
మమ్మీ కిరీటం అయితే మస్తు ఇచ్చిరే.
చూడండి ఇప్పుడైతే కలర్స్ తీసుకున్నాను. కృష్ణుని మొహానికైతే బ్లూ కలర్ వేయాలి కదా, కృష్ణ కలరు ఇగో ఇందులో ఉంది. ఇప్పుడైతే మనుకి కృష్ణ కలర్ అయితే వేస్తాను. ఎలా వేస్తానో చూడండి మీరు. కలర్ని ఒక గిన్నెలో పోసుకొని ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే మా మనుకైతే వేస్తున్నాను. చూడండి ఇప్పుడైతే మా మనకి కృష్ణునిలా రెడీ చేస్తున్నాను కదా, అందుకోసం అయితే మొహానికి బ్లూ కలర్ అయితే వేస్తున్నాను. చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మ అయితే నాకు బ్లూ కలర్ అయితే వేస్తుంది. అయిపోయిందా అనే మమ్మీ?
ఓకే, కలర్ నీకైతే మొహానికి కలర్ వేయడం అయితే అయిపోయింది manu.
ఓకే, ఇప్పుడైతే నాకైతే కలర్ వేయడం అయితే అయిపోయింది.
ఇప్పుడైతే మనకి పెదవులు అయితే రెడ్గా ఉండాలి కదా, అందుకోసం లిప్స్టిక్ అయితే పెడుతున్నాను. చూడండి ఇప్పుడైతే చేతులకి పారానైతే లేదు, అందుకోసం లిప్స్టిక్ పెడుతున్నాను.
మమ్మీ ఇక మెడల చైన్లు అయ్యే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మెడలో కృష్ణునికి ఉండే హారాలు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేస్తాను.
ఇక్కడ
ఇక్కడ ఉన్నాయి.
ఇదైతే ఫ్లూట్.
ఇదైతే ఫ్లూటు బాగుంది చూడండి. మెడలోకైతే పూసలు అయ్యి ఇన్ని సెట్స్ వచ్చాయి.
మమ్మీ ముందు కమ్మలు
ఒకటే సెట్లో ఇన్ని పూసల దండలు అయితే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
చూడండి, ఇవైతే కమ్మలు.
ఇవైతే ముంజేతి కడియాలు అంటారు కదా, అవి దండే కడియాలు కూడా వచ్చినాయి, కమ్మలు కూడా వచ్చినాయి,
కమ్మలు
నెమలే ఆంటీ.
ఇక వడ్డాలం కూడా వచ్చింది. మనం తల ఇటు వంచరు.
ఇదేంటిది?
ఇది మెడల హారాలది సెట్.
7 హారాల.
అరే మంచిగా ఉందిరా నాని.
ఇంగో కమ్మలు పెట్టే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కృష్ణునికి కమ్మలు అయితే పెడుతున్నాను.
అర్థం కృష్ణ మస్తున్నాయి మమ్మీ.
ఇప్పుడైతే నేను పూసల వడ్డాలం అయితే కృష్ణుడికి పెట్టేస్తున్నాను. manu నిలబడు, manu కూర్చోనానా.
మమ్మీ ఇప్పుడు ఏం చేస్తావే?
ఇప్పుడు కొంచెం ముందుకు జరుగు, బొట్టు పెట్టాలి కదా. manu కదలకు. బొట్టు పెట్టుడు అయిపోయిందిరా manu.
ఆంటీ కిరీటం.
సూపర్ ఉన్నాయి మమ్మీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మ అయితే నాకు కిరీటం పెట్టేస్తుంది.
ఇంకో పెడుతున్నాను చూడండి కిరీటం. విష్ణు ఇది వెనుకగా ఇగో అటు పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నెమలి, నిజమైన నెమలి ఈక. ఇప్పుడైతే కృష్ణునికి పెట్టేస్తున్నాను చూడండి.
అరే సేమ్ కృష్ణునిలాగున్నావురా చిన్నయ్య. ఇంకా ఏం పెట్టాలి మనకు? చూడండి ఇప్పుడైతే కృష్ణునికి కండువా అయితే వేస్తున్నాను. మనం ఒకసారి నిల్చో నిల్చో నాన్న ఒకసారి.
అమ్మ కాళ్ళకి రాయవానే ఇట్లా అని.
పారానియా పెడతా ఒక్క నిమిషం. manu అయిపోయిందిరా, నేను కృష్ణునిలాగా రెడీ అయ్యి మంచిగా ఉన్నావురా.
మమ్మీ పిల్లన గ్రోవి మస్తున్నదే.
ఊదైతే
అబ్బా కృష్ణుడు మస్తు తయారైండు, మస్తున్నాడు.
అబ్బా మస్తు తయారైన కృష్ణుడు. అరే సూపర్ చేసిర్రు.
ఆగో వడ్డాన మస్తున్నావుగా కృష్ణుడు.
అరే నిజంగా కృష్ణుడు
అబ్బా
ఓకే ఓకే, ముట్టుకోకూరి ముట్టుకోకూరి,
లెక్కనే ఉన్నాడు.
నిజంగా కృష్ణుడు లెక్కనే ఉన్నాడు.
కృష్ణుడు అంతా పోతుంది.
ఒక ఫోటో దిగుదామా మనం?
ఆగురి మీరు ఆడ కూర్చోరి.
తర్వాత దిదాం పాటు
సరే పట్టు.
తర్వాత తర్వాత
ఇక కుండ.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా డాడ్ అయితే నన్ను వినాయకుల్లానైతే రెడీ చేస్తాడు.
చిట్టి గణపతయ్య, బొజ్జ గణపతయ్య లెక్క మననైతే రెడీ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనను ఇక రెడీ చేయడం అయితే స్టార్ట్ అవుతుంది కదా.
మా నుండి రెడీ చేస్తున్నా వినాయకుడిలాగా.
మనం కూర్చో. ఇవి వచ్చేసి కృష్ణుని పయాంటు కండువ,
కండువా
తర్వాత ఇది వచ్చేసి కృష్ణుందే.
కండువా
తర్వాత ఇవి వచ్చేసి మనకు ఆంజనేయుని సెట్లు, ఇవి
పెద్దరాయుడు ఆంజనేయ చెట్టు.
క్యాపు, ఇవన్నీ వచ్చేసి ఆంజనేయుని సెట్లు అయ్యి. మనం నీ షర్ట్ ఇప్పుకోగా. ఓకే, ఇప్పుడు బొజ్జ గణపతి అయ్యకు బొజ్జ లేదు, నిలబడు. దోతే కానీ ఇట్లా ప్యాంట్ లాగా ఉంటుంది.
అదే ప్యాంట్ తీరు ఉంటుంది.
ఓకే, తర్వాత కూర్చో.
ఓకే,
చూడండి, ఇప్పుడైతే మనకి ఇది ముత్యాల హారం అయితే వేస్తున్నాం.
రెండైతే కమ్మలు.
అమ్మ ఒకటి నాకు ఒకటి పెట్టేస్తా.
టింగ్ డింగ్ టింగ్ టింగ్ టింగ్.
టింగ్ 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 టింగ్. అయ్యో, తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం పౌడర్ వేసుకోవాలి.
సాయి, మన చిట్టి గణపతికి ఇది కట్టలే కదా, మర్చిపోయినాం.
నిలబడ్డాక కడదాం పాటు.
సరే ఓకే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏం చేయడం, బొట్టు పెట్టడమా?
బొట్టు పెట్టాలిగా.
మనం ఎట్లుంది సాయి?
మస్తున్నది, వినాయకుడు లెక్క తయారైంది ఇక.
ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ ఏం చేయడం అంటే ఈ చేతిలో కట్టేద్దాం. సాయి ఒకటి తీసుకోవట నువ్వు.
ఏ అయితే వేస్తా, చేతికి ఆరంలో ఉందే
మరి
డాడీ ఇది అద్దే ఇవ్వేద్దాం.
ఇది ఒకటి పెడదాం, ఏం కాదు.
చేయి manu మస్తున్నాయి manu.
ఫ్రెండ్స్ ఒకటైతే ఇది దారం తెగిపోయింది కాబట్టి ఇటు సైడ్ ఒకటే కట్టేశాం. తర్వాత వచ్చేసి కిరీటమా?
కిరీటం
కిరీటం
బొజ్జ గణపతికి
జై.
ఎట్లున్నాడు?
మస్తున్నాడు,
చిన్ని గణపతి లడ్డుకు లడ్డు.
మంచిగా ఉన్నాడు.
ఈ కిరీటం పెట్టినాక ఎట్లా కళ ఎట్లా వచ్చింది?
సేమ్ దేవుని లెక్కనే ఉన్నాడు, సేమ్ దేవుని లెక్కనే ఉన్నాడు.
సార్ నిలబడు, మనం ఇది కట్టేద్దాం.
జై జై. ఇంకా సూపర్ ఉన్నది పో.
అటు జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఇప్పుడు ఏం చేద్దాం,
ఇప్పుడు కండు వేద్దామా? ఫస్ట్ ఇది పెడదామా?
కండువ వేసినాక కండువ కూడా వేసాము చిట్టి గణపతికు. ఇక తొండం పెట్టాలి.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ తొండం ఒకటే ఉంది ఇక.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం టోటల్ వినాయకులాగా రెడీ అయ్యిండు. ఉంది చివరకు కూడా ఇలా తయారు చేసాం ఇట్లా అని. దీని కలర్ కూడా వేసాం.
లడ్డు పెడదాం ఇక. లడ్డు లడ్డు
మన చిన్ని గణపతి మాత్రం సూపర్ తయారు.
సూపర్ తయారైండు.
చిన్న బొజ్జ ఎలా ఉంటాడో అలానే ఉన్నాడు.
దంతాలు చూడండి, దంతాలు ఇగో రెండు దంతాలు.
రెండు దంతాలు కూడా పెట్టేశాం. చాలా అంటే చాలా బాగున్నాడు కదా. ఇప్పుడు ఒకసారి మీకు వినాయకుడు నడుచుకుంటా అలాగే వినాయకుడిని కింద నుంచి 5 వరకు కూడా మీకు మొత్తం చూపిస్తాము.
మస్తు అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందట మనకు కూడా.
మనగా నిజంగా దేవుని లెక్కనే అయిపోయింది ఇక.
ఓకే, ఇప్పుడు ఒకసారి దగ్గర చూపిస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మా చిన్ని బొజ్జ గణపతి ఆయన అయితే చూశారు కదా, చాలా బాగున్నాడు కదా.
చూడండి, ఇప్పుడైతే మా మనకి ముందుగా డ్రెస్ అయితే వేస్తాను. డ్రెస్ వేసిన తర్వాత మిగిలినవన్నీ పెడతాను. ఈ డ్రెస్ అయితే తీసుకోరా మనం.
అమ్మి దీనికి ఎందుకే దారాలు ఇచ్చిర్రు గుండి ఇయ్యకుండా?
గీచే పెట్టు
ఇట్లానా?
అంజనే గట్ల.
అట్లా నీకు వెనుక కరెక్ట్ కొలత కట్టుకోవడానికని ఇచ్చిర్రు.
అరే మస్తున్నది రా మన డ్రెస్సు.
మస్తున్నది.
రామా
ఎట్లున్నది లడ్డు?
Wow wow.
Wow మస్తున్నది అన్నట్టు.
ఉన్నదా లడ్డు?
చెంకీలు మంచిగా వేసిన ఇట్లా డిజైను.
రామన్ రాసిరు అక్కడ.
చెవికిల అంగి అంగి.
చెంకీలు అంగీలేసి ఓ మనుగాను.
ఇక్కడ రాసి వచ్చింది.
ఇది manu
ఎక్కడ?
manu
కరెక్ట్, ఇక్కడ కూడా రాసి వచ్చింది రామ్ రామ్ అని కదా. మంచిగానే గుర్తు పట్టిండు
నిలవాడు ఒకసారి manu.
హనుమంతుడు రావణ భక్తుడు కదా.
మొత్తం రామ్ రామ్ అన్న అన్నట్టు.
చూడండి, ఇప్పుడైతే మా మనకి ఆంజనేయుంది షార్ట్ అయితే వేస్తున్నాను. manu అది కొంచెం పొడవు ఉంది కదా, ఇటు పైకి అనుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే
ప్రేయర్గా.
చూడండి, ఆ తోకనైతే పెట్టుకుంటే ఆగదు కాబట్టి షార్ట్ మీదనే వేసుకుంటున్నా.
ఈ షార్ట్ కొంచెం టైట్ ఉంది కాబట్టి లోపల షార్ట్కి అయితేనే గ్రిప్ ఉంటుంది.
ఓకే కవర్ అయిపోయింది అలా, మంచిగా ఉంది ఇప్పుడు.
ఎల్లిండమ్మ ఎల్లిండమ్మ ఏ రకంతో ఎల్లిండమ్మ.
అరే డ్రెస్ వేసుడుతోటే manu ఆంజనేయుడు అయిపోయిండా?
అంజాన్ అయిపోయిండు.
అంజన్న అయిపోయిందా? చాలా ఓకేనా టైట్? చాలా టైట్ ఉందా?
Correct mummy.
Correct ఉందా?
ఇప్పుడైతే బెల్ట్ పెట్టు అంజనేంది.
అది బెల్ట్ కాదు ఆయన, ఇది నడుము గిట్ట పెట్టుకునేది.
మరేంటి రా? అయ్యో బెల్ట్ అనుకుంటాను.
అదే బెల్ట్.
ఆంజనేయుని బెల్ట్ అన్నట్టు ఇది. ఓకే
ఇప్పుడు ఇంకా సూపర్ ఉన్నది పో.
యో గద్ది కుమారును
గదా
manu
బజరంగ్ బలి.
ఓకే,
ఇప్పుడు నెక్స్ట్ టైం పెడతాం అమ్మా మనకు.
ఇప్పుడు మొహానికి మొత్తం పౌడర్ వేసి మంచిగా రెడీ చేసి బొట్టు పెట్టినాక నెక్స్ట్ కిరీటం పెడతా.
పెట్టు.
కూర్చో,
అమ్మ మమ్మీ
మంచిగా కూర్చో, సిట్రైట్గా కూర్చో.
కుమారని ఇది పట్టుకో.
ఇటు తిరుగు నా సైడ్.
పట్టుకో, నువ్వన్నా పట్టుకో నువ్వే.
చెమటలు వచ్చినాయి ఇప్పటికి.
పౌడర్ వేసాను మనకి.
మమ్మీ ఈ కలర్స్ ఎందుకే?
manu manu నువ్వు రోడ్డు విని పోతే అందరూ నిజంగానే ఆంజనేయుడు రోడ్డు వినికి వచ్చిర్రు అనుకుంటారు కావచ్చు.
ఆహా
అవును కదా, చూస్తే అట్లనే అనిపిస్తుంది.
manu
మన ఇగో కంకణాలు నేడు పట్టుకో.
అమ్మాయి
ఓకే,
మమ్మీ కమ్మలు మస్తు వచ్చినాయి ఇంట్లోనైతే.
ఇక్కడ కంకణాలు ఏవి ఇంకొకటి ఇక్కడ ఉన్నాయి.
ఇగో రాకెట్లు
రాకిట్లా అట. మమ్మీ ఈ కమ్మలు పెట్టే.
పెడుతున్నారా కమ్మలే? అబ్బాయి అయితే ఎంత మంచిగా వచ్చినాయిరా, మంచిగా ఉన్నాయి.
ఫస్ట్ చాక్లెట్లు అనుకున్నాయి కమ్మలా.
అదే
మస్తు ఉన్నాయి కదా సాయి, పెద్దగా మంచిగా వచ్చినాయి.
అరే వా
మస్తున్నాయి మమ్మీ.
మస్తు ఉన్నాయిగా.
మస్తున్నాయి పో కొత్త కమ్మలు.
ఇక దండలు వేస్తా, చైన్లు.
మెరుస్తున్నాయి. ఆంజనేయునికి ఎప్పుడు బలుకొని ఇచ్చారు ఇవన్నీ అప్పుడు ఆయనకు.
అప్పుడు
మీ తాత.
వాళ్ళ తాత.
తాతకి ఎక్కడ పైసలు
మీ తాత అప్పుడు ఉన్నాడేనట.
మమ్మీ ఇది మంచిగా పెట్టే.
ఓకే, ఇప్పుడైతే ఆంజనేయునికి బొట్టు అయితే పెట్టేస్తున్నాను చూడండి.
యో డాడీ, మనం రెడీ అయినాక బిల్డింగ్ మీద మీరు ఉండు, కెమెరా తీసుకోయి. నేను ఈ రోడ్ మీద ఉంటా. ఎవరైనా కుమారన్న ఎట్లున్నా?
manu గిటార్ ఆడైనా అంటారు. బొట్టు పెట్టుకున్న వాళ్ళ ఆంజనేయులు లెక్క ఉన్నావు.
నువ్వు సూపర్ ఉన్నావు మనన్న.
మనకైతే వైట్ బొట్టు కూడా పెడుతున్నా. కదలకు manu.
అయ్యగారు అయ్యండి ఇప్పుడైతే.
నేను ఎలా ఉన్నానైతే మీరు కామెంట్ చేయండి.
ఇంకా ఈ తోక ఎప్పుడు పెడతారా manu నీకు?
ఆగు సాయన్న, లాస్ట్ పెడదాం.
ఇక వచ్చేసింది తోక దగ్గరికి. కిరీటం పెట్టినామంటే నెక్స్ట్ అది పెట్టడమే.
పెట్టురు తొందర రోడ్డు మీద చూద్దాం.
మమ్మీ ఇది పెట్టుకుంటానా?
కుమారు ఒకసారి ఇట్రా. అమ్మాను ఆగా బొట్టు మెల్లగా. manu సూపర్ ఉన్నవరు, సేమ్ అంజన్నలాగా.
అవునా మమ్మీ?
ఏ కుమార్ కిరీటం పెడదాం. వాటి సైడ్ అయ్యి చాలా పెద్దగా ఉంది, మరి సెట్ అవుతుందో.
కిరీటం పెట్టేశారు ఇక.
సాయన గది.
ఓకే, మంచిగా వచ్చిందా సాయి కిరీటం? చూడు
మస్తు వచ్చింది.
మస్తుంది.
వస్తున్నాడా? లూజ్ ఉందా మనం?
కరెక్ట్ ఉంది.
కరెక్ట్ ఉందా? ఓకే, రెడీ అయిపోయిండు.
ఇక నెక్స్ట్
బజరంగ్ బాయ్
నిలబడు నిలబడు. ఇదే
నిలబడు మనం.
ఇక మమ్మీ.
ఓకేనా? మనం టైట్ ఉందా? సరేనా?
సాయన గది.
ఇదిగో
ఓకే, అయిపోయింది.
ఆంజనేయుడు అయితే రెడీ అయిపోయిండు.
ఒక్క నిమిషం లాస్ట్.
ఆంజనేయుడు ఒకసారి నన్ను నేమిదికి ఇట్లా దింపుకురా.
పోక కింది కానీ ఇంకా కొంచెం డౌన్ చేయి అటు.
అంతే అంతే. ఓకే,
ముద్దునే పల్లి
చాలా
చాలు చాలు చాలు.
ముద్దు గుమ్మ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, మా manu ఎట్లా రెడీ అయిందో.
చూసారు కదా, మా మనునైతే మేము మొత్తానికైతే ఆంజనేయుని లాగా రెడీ చేసాం. చాలా ముద్దుగా ఉన్నాడు ఆంజనేయుని గెటప్ లో.
చాలా బాగున్నాడు హనుమంతుడు.
మా manu అయితే చాలా సూట్ అయ్యి మంచిగా ఉంది ఆ గెటప్ అయితే మనుకి.
ఇదైతే మాకు ఇచ్చేయి.
manu ఎట్లుందిరా నీకు? మంచిగా అనిపిస్తుందా?
మస్తుంది మమ్మీ.
కుమార్ ఎట్లున్నాడు?
మస్తున్నాడు.
వస్తున్నాడు.
వస్తున్నాడా? ఓకే, మొత్తానికైతే ఇప్పుడు మనుని ఆంజనేయుని లాగా రెడీ చేసాము. ఇప్పుడైతే మీకు మనుని గెటప్ వేసిన తర్వాత కింద నుండి పై వరకు ఎలా ఉన్నాడో ఒకసారి వీడియో తీసి మీకు చూపిస్తాము, చూడండి.
చూశారు కదా ఫ్రెండ్స్, manu అయితే జై హనుమాన్ జై హనుమాన్ లా రెడీ అయిపోయాడు. చాలా అంటే చాలా బాగున్నాడు. మాదే దిష్టి తగిలేటట్టు.